శరణ్య పాయసం చేస్తూ ఉంటుంది. దర్శన్ కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సమీర, అనన్య ఇద్దరు కలిసి శరణ్య, దర్శన్ ఏం చేస్తున్నారా అని చాటుగా ఉండి చూడటానికి వస్తారు. దర్శన్ ఇంట్లో కనిపించడు. శరణ్య ఒక్కటే ఉంది, దర్శన్ కనిపించట్లేదేంటి అని అనన్య సమీరను అడుగుతూ ఉంటుంది. అప్పుడే దర్శన్ కూరగాయలు తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటే సమీర దర్శన్ని చూస్తుంది. దర్శన్ ఇలా ఉన్నాడేంటి, కొంప తీసి దర్శన్ ఆ శరణ్యకు లొంగిపోయాడా ఏంటి అని సమీర అంటూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ని చూసి దర్శన్ దగ్గరకు వచ్చి, శ్రీవారు త్వరగానే షాపింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చారే అని చెప్పి అంటూ ఉంటుంది. మగవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తే త్వరగానే కంప్లీట్ అవుతుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య, మీరు భలే మాట్లాడతారండి అని చెప్పి దర్శన్ని అంటూ ఉంటుంది. ఇదేంటి బీరకాయలు ఇంత ముదురువి తీసుకొచ్చారు అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. బీరకాయలు అని రాసావే కానీ ముదురు లేత అని రాయలేదు కదా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చూసుకోవాలి కదండి, ఈ ఆకుకూర కట్ట చూడండి ఎంతలా వడబడిపోయిందో అని ఆకుకూర కట్ట తీసుకుని దర్శన్ మొహంపై విసిరి కొడుతుంది. ఇక దర్శన్ కోపంతో లేచి నిల్చుంటాడు. నిన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. దీని సంగతి చెప్తాను అని సమీర కూడా రూమ్లోకి రాబోతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకుని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య చేతిలో కర్రను చూసి సైలెంట్గా ఉంటాడు. సమీర, అనన్య ఇద్దరు కూడా శరణ్య చేతిలో ఉన్న కర్రను చూసి టెన్షన్ పడుతూ చెమటలు పడుతూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.